నా పేరు కూరెల వేములయ్య గౌడ్, అఖిల భారత గౌడ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నాను. ఈ 14వ తారీఖు నాడు, డిసెంబర్ 14వ తారీఖు ఉదయం 11 గంటలకు LB Nagar ring road చౌరస్తాలో తొలి బహుజన చక్రవర్తి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ గారి విగ్రహావిష్కరణ ఉన్నది. దానికి యావత్ తెలంగాణ నుంచి బహుజన వర్గాలు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ గౌడ్ గారు, వారితో పాటు స్థానిక LB Nagar Congress party incharge Madhu Yashi Goud గారు, వారితో పాటు స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరూ గౌడ సంఘ నాయకులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజు ఒక గౌడ సామాజిక వర్గం కోసమే కాకుండా బహుజన వర్గాల కోసం పాటుపడి దక్షిణ భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు మహోన్నతమైన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఒక 12 మందిని బహుజన కులాలని ఏకం చేసుకొని వారితో పాటు 12,000 సైన్యాన్ని సమకూర్చుకొని మొఘల్ సామ్రాజ్యం మీద పోరాటం చేసి గోల్కొండ వరకు భువనగిరి, కైలాషాపూర్, ఆ విధంగా ఎన్నో కోటల్ని సుమారు 30-33 కోటల్ని కొట్టి ఆఖరికి గోల్కొండను కూడా ఏలినటువంటి మహోన్నతమైన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అటువంటి మహావీరుని విగ్రహాన్ని ఎల్బీ నగర్లో, ఉద్యమాల పోరుగడ్డగా ఉన్నటువంటి ఎల్బీ నగర్లో ఏర్పాటు చేస్తున్నటువంటి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సంఘం అధ్యక్షుడు అంబాల మల్లేష్ గౌడ్ గారు, వారితో పాటు వారి కార్యవర్గం సహకరిస్తూ వారికి వెన్నంటే ఉంటూ అఖిల భారత గౌడ సంఘం, అదేవిధంగా స్థానిక గౌడ నాయకులు, బహుజన వర్గాల నుంచి ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారికి సహాయ సహకారం అందించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అటువంటి మహోన్నతమైన విగ్రహం, మహోన్నతమైనటువంటి వ్యక్తి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు మనం గర్వపడి రాబోయే భావి భారత పౌరులందరికీ కూడా ఒక ఆదర్శంగా ఈ యొక్క వీరుని చరిత్ర తెలిసే విధంగా ఉండాలని చెప్పి ఒక కన్నుల పండుగగా ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమం ఎల్బీ నగర్లో చూస్తున్నాం. ఉద్యమకారులు, అదేవిధంగా బహుజన నాయకులది, దేశ నాయకులది, అందరి మహోన్నతమైన మహావీరులందరి విగ్రహాలు ఉన్నాయి. వారి అందరికంటే కూడా ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. అటువంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం మన lb nagar ప్రజలకు అదొక సంతోషకరం, అదొక అదృష్టంగా భావించాలి. ఈ యొక్క కార్యక్రమానికి యావత్ తెలంగాణ నుంచి అందరూ ఆహ్వానితులే. చెప్తే రావడం కాదు, తెలిస్తే రావాలి అనే ఒక ఉద్దేశంతో అందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. ఇదే ఆహ్వానంగా మన్నించి అందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క papanna muchatlu channel వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే కాలంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకొని ఈ యొక్క ప్రజా సమస్యల పట్ల పరిష్కార దృష్ట్యా ముందుకెళ్ళి ఎటువంటి ఏ ధన బలానికి అధికార బలానికి లొంగకుండా ప్రజా సమస్యలే ఈ యొక్క పాపన్న ముచ్చట్ల ద్వారా అధికారులకు ప్రజల వద్దకు చేరదీస్తూ ఇంకా మంచి ఉన్నత స్థాయి చేరుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా బహుజనులకు ఇప్పటి వరకు ఏ ఛానల్ లేదు. బహుజన వర్గాలు ఈ యొక్క ఛానల్ని అందరూ కూడా యాక్సెప్ట్ చేసి ఈ ఛానల్ అభివృద్ధి కూడా పాల్గొనాలని తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.